Nandamuri Kalyan Ram హీరోగా నటిస్తున్న లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ సినిమాను దర్శకుడు ప్రదీప్ చిలుకూరి డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ Vijayashanti ఓ powerful lady police officer పాత్రలో నటిస్తున్నారు. తాజాగా ఈ సినిమా టీజర్ రిలీజ్ ఈవెంట్లో kalyan ram మాట్లాడుతూ, కర్తవ్యంలో వైజయంతి పాత్రకు కొడుకు ఉంటే ఎలా ఉంటుందో అదే ఈ సినిమా. ప్రదీప్ ఈ కథతో నా వద్దకు వచ్చినప్పుడు అమ్మ అంగీకరిస్తారా అని అడిగాను. అమ్మ అంగీకరించకుండా చేయటం కరెక్ట్ కాదేమో అనిపించింది. ఈ సినిమాకు బిగ్గెస్ట్ పిల్లర్ అమ్మ. ఈ వయసులోనూ ఆమె ఎలాంటి డూప్స్ లేకుండా స్టంట్స్ అద్భుతంగా చేశారు అని kalyan ram చెప్పుకొచ్చారు. kalyan ram ఇంకా మాట్లాడుతూ, ఈ సినిమాలో పృథ్వీ చాలా ముఖ్యమైన పాత్ర చేశారు. యానిమల్తో తనకు బాలీవుడ్లో ఎంత గుర్తింపు వచ్చిందో తెలుగులో ఈ సినిమాతో వస్తుంది అని బాగా నమ్మారు. ఈ సినిమాకు డబ్బింగ్ కూడా చెప్పారు. నేను నటించిన అతనొక్కడే విడుదలై ఇరవై ఏళ్ళు అయినా ప్రేక్షకులకు గుర్తుంది. అదేవిధంగా ఈ సినిమా కూడా ఇరవై ఏళ్ల పాటు గుర్తుంటుంది అని kalyan ram అన్నారు. ఇక ఈ చిత్రానికి అజనీష్ లోక్నాథ్ సంగీతం అందిస్తుండగా ఎన్టీఆర్ ఆర్ట్స్ సహా అశోక్ క్రియేషన్స్ వారు సంయుక్తంగా నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ చిత్రంలో kalyan ram సరసన Saiee Manjrekar హీరోయిన్ గా నటిస్తోంది. మరి ఈ సినిమా ఏ రేంజ్ హిట్ అవుతుందో చూడాలి.